శ్రీ సాయినాథాయ నమ శ్రీ సాయి సచ్చరిత్రము తొమ్మిదవ అధ్యాయం బాబా వద్ద సెలవు పుచ్చుకున్నప్పుడు వారి ఆజ్ఞను పాలించవలన వారి ఆజ్ఞకు వ్యతిరేకముగా నడిచిన ఫలితములు కొన్ని ఉదాహరణములు భిక్ష దాని ఆవశ్యకత భక్తుల అనుభవములు సిరిడి యాత్ర యొక్క లక్షణములు సిరిడీ సందర్శనంలోని ఒక ప్రత్యేక విశేషమేమన్నా బాబా అనుమతి లేనిదే ఎవరునూ సిరిడీ విడివ బాబా అనుమతి లేక ఎవరైనాను సిరిడీ విడిచి వెళ్ళినచో వారు ఊహించని కష్టములు కొని తెచ్చుకున్న వారకు చుండెరి బాబా ఎవరినైనా పరిదేరుడిని సెలవిచ్చిన తర్వాత ఇక సిరిడీలో నుండరాదు సెలవు తీసుకున్నట్టుకు బాబా వద్దకు భక్తులు పోయినప్పుడు బాబా వారికి స్పష్టముగను లేక సూచన ప్రాయము కొన్ని సలహాలను ఇచ్చుచుండడేవారు బాబా ఆదేశానుసారము నడిచి తీరవలను వ్యతిరేకముగా ప్రమాదము లేవో తప్పక వచ్చుచుండడవి ఈ దిగువ అట్టి ఉదాహరణములు కొన్ని ఇచ్చుచున్నాను తాత్యాకోతేటేల్ తాత్యాకోతే పాటేల్ ఒకనాడు టాంగాలో గోపర్గావ్లో జరుగు సంతకు బయలుదేరను హడావిడిగా మసీదుకు వచ్చి బాబాకు నమస్కరించి పర్గావ్ సంతకు పోచుంటునని చెప్పాను బాబా అతనితో తొందరపడవద్దు కొంచమా సంత సంగతి నువ్వు ఊరు విడిచి అసలు బయటికి ఎక్కడికి పోవలదు అని అని సంతకు వెళ్ళవలేను అన్నటి తాత్య ఆతురతను చూసి కనీసము మాధవరావు దేశి పాండేనైనా వెంట తీసుకుని పొమ్మని బాబా చెప్పాను బాబా మాటలను లెక్క చేయక తాత్య హుటాహుటిన టాంగానెక్కి కోపర్గాం బయలుదేరాను టాంగాకు కట్టిన రెండు గుర్రములలో ఒకటి మూడు వందల రూపాయలు ఖరీదు పెట్టి కొత్తగా కొన్నది మిక్కిలి చురుకైనది సిరిడి వదిలి సావుల్ విహర్ దాటిన వెంటనే అది మిక్కిలి వడిగా పరుగొత్తి సాగెను కొంత దూరము పోయిన విమ్మట కాలు మడతపడి అది కూలబడెను తాత్యాకు పెద్ద దెబ్బలేమీ తగలలేదు కానీ తల్లివలే ప్రేమతో బాబా చెప్పిన సలహా అజ్ఞప్తికి వచ్చాను మరొకప్పుడు కూడా ఇటులోనే బాబా ఆజ్ఞను వ్యతిరేకించి కోల్హార్ గ్రామమునకు ప్రయాణమై దారిలో టాంగా ప్రమాదమునకు గురయ్యను ఐరోపా దేశస్థుని ఉదంతము బొంబాయి నుండి ఐరోపా దేశస్థుడొకడు ఏదో ఉద్దేశముతో బాబా దర్శనార్థము సిరిడి వచ్చాను తనతో నానాసాహెబ్ చందోర్కర్ వద్ద నుంచి తనను ఊర్చిన యొక్క పత్రమును కూడా తెచ్చాను అతని కొరకు ఒక ప్రత్యేక గుడారము వేసి అందులో సౌకర్యముగా బస ఏర్పాటు చేశారు బాబా ముందు బ్రోకరిల్లి వారి చేతిని ముద్దుడి వెళ్ళనని కోరికతో అతడు మూడుసార్లు మసీదులో ప్రవేశింప ప్రయత్నించాను కానీ బాబా అతని మసీదులో ప్రవేశించటకు నిషేధించాను క్రిందగా మసీదు ముద్దు గల బహిరంగ కూర్చుండి తమను దర్శించుకునవచ్చునని అతడు తనకి జరిగిన మర్యాదకు అసంతుష్టపడి వెంటనే సిరిడి విడువలనని నిశ్చయించుకునను బాబా సెలవు పొందుటకు వచ్చాను తొందర పడక మరుసటి దినము పొమ్మని బాబా చెప్పాను తక్కినవారు కూడా బాబా ఆదేశమును పాటించమని సలహా ఇచ్చారు ఆ సలహాలను ఖాతరు చేయక అతడు టాంగానెక్కి సిరిడి నుండి బయలుదేరాను మొదట గుర్రములు బాగుగానే పరిగెత్తినవి సావుల్ విహిర్ దాటిన కొద్దిసేపటిలో ఒక సైకిల్ అతని టాంగాకు ఎదురు వచ్చాను దానిని చూచి గుర్రములు బెదిరినవి టాంగా తలక్రిందులయ్యాను ఆ పెద్ద మనిషి కిందపడి రోడ్డుపై కొంత దూరము ఈవడను ఫలితముగా గాయములను బాగుచేసుకుటకి కోపర్గాములో ఆసుపత్రి పాలయ్యను ఇటువంటి అనేక సంఘటనల మూలమున బాబా ఆజ్ఞను ధిక్కరించవారు ప్రమాదముల పాలగదురని బాబా ఆజ్ఞానుసారము సురక్షితముగా నుంధూ జనులు గ్రహించేది భిక్ష యొక్క ఆవశ్యకత బాబాయే భగవంతుడైనచో వారు చే జీవితమంతయు గడుపునేలా అను సందేహము చాలామందికి కలగవచ్చును దీనికి భిక్షాటనము చేసి జీవించు హక్కు ఎవరికి కలదు పంచశూనములు వాణిని పోగొట్టుకుని మార్గమేది అను రెండు ప్రశ్నలకు వచ్చు సమాధానముతో సమాధానపడును సంతానము ధనము కీర్తి సంపాదించు ఎందు ఆపేక్ష వదులుకొని సన్యసించు వారు భిక్షాటనము చే జీవించవచ్చునని మన శాస్త్రములు ఘోషించుచున్నవి వారు ఇంటి వద్ద వంట ప్రయత్నములు చేసుకుని తినలేరు వారికి భోజనము పెట్టు బాధ్యత గృహస్థులపై కలదు సాయిబాబా గృహస్థుడు కారు వానప్రస్థుడు కూడా కారు వారు అస్కలిత బ్రహ్మచారుడు నుంచి బ్రహ్మచర్యమునే అవలంభించుచుండెరి ఈ సకల జగత్తంతయు వారి గృహమే ఈ జగత్తునకు వారు కారణభూతులు వారిపై జగత్తు ఆధారపడి ఉన్నది వారు స్వరూపులు కాబట్టి వారికి భిక్షాటన చేయి హక్కు సంపూర్ణముగా కలదు పంచశోనములు వాని తప్పించుకున్న మార్గమును ఆలోచింతము భోజన పదార్థములు తయారు చేయుటకు గృహస్థులు ఐదు పనులు తప్పక చేయవలను అవి ఏమనా దంచుట లేక రుబ్బుట విసురుట పాత్రలు తోముట ఇల్లు ఊడ్చుట తుడుచుట పొయ్యి అంటించుట ఈ ఐదు పనులు చేయనప్పుడు అనేక క్రిమికీటకాదులు మరణించుట తప్పదు గృహస్థులు ఈ పాపమును అనుభవించవలను ఈ పాప పరిహారములకు మన శాస్త్రములు ఆరు మార్గములు నిబోధించుచున్నవి బ్రహ్మయజ్ఞము వేదాధ్యయనము పితృయజ్ఞము దేవయజ్ఞము భూతయజ్ఞము యజ్ఞము శాస్త్రములు విధించిన ఈ యజ్ఞములు నిర్వర్తించినచో గృహస్థుల మనస్సులు పాపరహితములగును మోక్ష సాధనములకు సాక్షాత్కారమునకు ఇవి తోడ్పడును బాబా ఇంటింటికి వెళ్లి భిక్ష అడుగుటలో ఆ గృహస్థులకు వారు చేయవలసిన కర్మను బాబా జ్ఞప్తికి తెచ్చినట్లయినది తమ ఇంటి గుమ్మము వద్దనే ఇంత గొప్ప ప్రబోధమును పొందిన సిరిడీ ప్రజలు ఎంతటి ధన్యులు భక్తుల అనుభవములు శ్రీకృష్ణుడు భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరో శ్లోకము ఎందు శ్రద్ధా భక్తులతో ఎవరైని పత్రము కాని పుష్పము కాని ఫలము కాని లేదా నీరు కాని అర్పించినచో దాన్ని నేను గ్రహించేదాన్ని అని నువెను సాయిబాబాకు సంబంధించి ఇంకా సంతోషదాయకము విశేషమేమన తమ భక్తుడేదైనా తమకు సమర్పించవాలని అనుకుని ఏ కారణము చేతనైనను ఆ సంగతి మరచినచో అట్టివానికి బాబా ఆ విషయము జ్ఞాపకము చేసి ఆ నివేదనను గ్రహించి ఆశీర్వదించువారు అట్టి ఉదాహరణలు కొన్ని ఈ క్రింద చెప్పబోతున్నాను తర్కట్ కుటుంబము రామచంద్ర ఆత్మారాం రామ్ ఉరఫ్ బాబాసాహెబ్ తర్కట్ ఒకనొకపుడు ప్రార్థన సమాజస్థుడైనను తరువాత బాబాకు ప్రియభక్తుడైనాడు వాని భార్యాపుత్రులు కూడా బాబాను మిగులు ప్రేమించుచుండిరి ఒకసారి తల్లి కొడుకులు సిరిడీకి పోయి అతడ వేసవి సెలవులు గడుపవాలనని నిర్ణయించి శిరిడీ పోవుట సంతోషదాయకమైనను కొడుకు మాత్రము దానికి మనస్ఫూర్తిగా ఇష్టపడలేదు కారణమేమనా తన తండ్రి ప్రార్థన సమాజమునకు వారు ఒకటిచే ఇంటి వద్ద బాబా యొక్క పూజ సరిగా చేయకపోవచ్చునని సంశయించాను కానీ బాబా పూజను తాను నియమానుసారము సక్రమముగా చేసేదనని తండ్రి వాగ్దానము చేయుటచే బయలుదేరను శుక్రవారం రాత్రి తల్లి కొడుకు బయలుదేరి సిరిడీకి వచ్చింది మరుసటి దినము శనివారము నాడు తండ్రి తర్కడ్ పెందలకడనే నిద్రలేచి స్నానము చేసి పూజను ప్రారంభించుటకు ముందుగా బాబా పటమునకు సాష్టాంగ నమస్కారము చేసి ఏదో లాంఛనమోలే కాక తన కుమారుడు చేయనట్లు పూజను శ్రద్ధగా తనచే చేయింపవలసినదని ప్రార్థించాను ఆనాటి పూజను సమాప్తి చేసి నైవేద్యముగా కలకండ నార్పించాను భోజన సమయమందు దానిని పంచిపెట్టాను ఆనాటి సాయంత్రము ఆ మరుసటి దినము అనగా ఆదివారము నాడు పూజ ఎంతయు సవ్యముగా జరిగాను సోమవారము కూడా చక్కగా గడిచాను ఆత్మారాముడు ఎప్పుడూ ఇట్లు పూజ చేసి ఉండలేదు పూజ ఎంతయు కొడుకునకు వాగ్దానము చేసినట్లు సరిగా జరుగుతున్నందుకు సంతసించాను మంగళవారం నాడు పూజ నెప్పటివలే సలిపి కచేరీకి పోయాను మధ్యాహ్నం ఇంటికి వచ్చి భోజనమునకు కూర్చున్నప్పుడు అక్కడ ప్రసాదము లేకుండా గమనించాను నౌకరుని అడుగుగా ఆనాడు నైవేద్యమిచ్చుట చే ప్రసాదము లేదని బదులు చెప్పాను ఆ సంగతి వినగానే భోజనమునకు కూర్చున్న ఆత్మారాం వెంటనే లేచి బాబా పటమునకు సాష్టాంగ నమస్కారము చేసి బాబాను క్షమాపణ కోరాను బాబా తనకు ఆ విషయము తేనందుకు నిందించెను ఈ సంగతులన్నిటినీ సిరిడీలోనున్న తన కొడుకునుకు రాసి బాబాను క్షమాపణ వేడమనెను ఇది బాంద్రాలో మంగళవారం మధ్యాహ్నము సుమారు పన్నెండు గంటలకు జరిగాను అదే సమయముందు సిరిడీలో మధ్యాహ్న హారతి ప్రారంభించుటకు ముందు ఆత్మారాముని భార్యతో బాబా ఇట్లా నేను తల్లి ఏమైనా తినవలనను ఉద్దేశముతో బాంద్రాలో మీ ఇంటికి పోయినాను తలుపు తాళము వేసియుండెను ఎలాగోనో లోపల ప్రవేశించి తిని కాని అక్కడ తినుటకు ఏమీయూ లేకపోవుటచే తిరిగి వచ్చి తిని అనెను బాబా మాటలు ఆమెకేమీయూ బోధపడలేదు కాని ప్రక్కనే ఉన్న కుమారుడు మాత్రము ఇంటి వద్ద పూజలోనేమియూ లోటుపాటులు జరిగినవి అని గ్రహించి ఇంటికి పోవుటకు సెలవునిమ్మని బాబాను వేడను అందులో బాబా పూజను అక్కడనే చేయమని ఇంటికి పోనవసరం లేదని చెప్పాను వెంటనే కొడుకు సిరిడిలో జరిగిన విషయమంతయు వివరముగా తండ్రికి ఉత్తరము రాసి బాబా పూజను అశ్రద్ధ చేయవద్దని వేడుకున్నాను ఈ రెండు ఉత్తరములు ఒకటికొకటి మార్గమధ్యమును తటస్థపడి తమ తమ గమ్యస్థానములకు చేరను ఇది ఆశ్చర్యకరము కథ ఆత్మారాముని భార్య ఇక ఆత్మారాముని భార్య విషయం ఒకసారి ఆమె మూడు పదార్థములను బాబాకు నైవేద్యము పెట్టుటకు సంకల్పించుకున్నాడు అవి వంకాయ పెరుగుపచ్చడి వంకాయ వేపుడు కూర పేడ బాబా వీణిని ఎట్లు గ్రహించినో బాంద్రా నివాసియు రఘువీర భాస్కర్ పురందరే బాబాకు మిక్కిలి భక్తుడు అతడు ఒకనాడు భార్యతో సిరిడీకి బయలుదేరుచుండెను ఆత్మారాముని భార్య పెద్ద వంకాయలు రెండింటిని మిగుల ప్రేమతో తెచ్చి పురంధుని భార్య చేతికిచ్చి ఒక వంకాయతో పెరుగుపచ్చడిని రెండవ దానితో వేపుడును చేసి బాబాకు వడ్డించమని వేడెను సిరిడి చీరిన వెంటనే పురంధరని భార్య వంకాయ పెరుగుపచ్చడి మాత్రమే చేసి బాబా భోజనమునకు కూర్చున్నప్పుడు తీసుకుని వెళ్ళాను బాబాకు ఆ పచ్చడి చాలా రుచిగా కాన కానదాని అందరికీ పంచిపెట్టాను వెంటనే తనకు వంకాయ వేపుడు కూడా అప్పుడే కావాలనని బాబా అడిగాను ఈ సంగతి భక్తులు రాధాకృష్ణమాయికి తెలియపరిచిరే అది వంకాయల కాలము కాదు కనుక ఆమెకేమీయూ తోచకుండెను వంకాయలు ఎట్లు సంపాదించుట అనున్నది ఆమెకు సమస్య ఆయను వంకాయ పచ్చడి తెచ్చినది ఎవరిని కనుగొనగా పురందరుని భార్య అని తెలియటిచే వంకాయ వేపుడు కూడా ఆమెయే చేసి పెట్టవలనని ఆమెకు కబురంపేరి అందరికీ వంకాయ వేపుడును బాబా ఎందుకు కోరినో తెలిసినదే బాబా సర్వజ్ఞతకు అందరూ ఆశ్చర్యపడిరి పంతొమ్మిది వందల పదిహేను డిసెంబర్లో గోవింద బాలామాన్కర్లను వాడు సిరిడీకి పోయి తన తండ్రికి ఉత్తర్క్రియలు చేయవలనని అనుకొనేను ప్రయాణమునకు పూర్వం ఆత్మారాముని వద్దకు వచ్చాను ఆత్మారాం భార్య బాబా కొరకు ఏమైనా పంపవలని అనుకుని ఇల్లంతయు వెతికాను కానీ ఒక పేడా తప్ప ఏమీ కనిపించలేదు ఆ పేడా కూడా అప్పటికే బాబాకు నైవేద్యముగా సమర్పింపబడి ఉండెను తండ్రి మరణించుడు చే గోవిందుడు విచారగ్రస్తుడయి కానీ బాబా ఎందున్న భక్తి ప్రేమలచే ఆమె ఆ పేడాను అతని ద్వారా పంపాను బాబా దానిని పుచ్చుకొని తినునని నమ్మి ఉండెను గోవిందుడు సిరిడి చేరను బాబాను దర్శించాను కానీ పేడా తీసుకుని వెళ్ళట మరచను బాబా అప్పటికి ఊరుకుండెను సాయంత్రము బాబా దర్శనమునకై వెళ్ళినప్పుడు కూడా అతడు పేడ తీసుకుని పోవుట మరచాను అప్పుడు బాబా ఓపిక పట్టగా తన ఏమి తెచ్చినావని అడిగాను ఏమయూ తీసుకుని రాలేదని గోవిందుడు జవాబిచ్చాను వెంటనే బాబా నీవు ఇంటి వద్ద బయలుదేరినప్పుడు ఆత్మారాముని భార్య నా కొరకు నీ చేతికి మిఠాయి ఇవ్వలేదా అని అడిగాను కుర్రవాడే అదంతా విజ్ఞప్తికి తెచ్చుకుని సిగ్గుపడాను బాబాను క్షమాపణ కోరాను బసకు పరిగెత్తి పేడాను తెచ్చి బాబా చేతికిచ్చాను చేతిలో పడిన వెంటనే బాబా దానిని గుటుక్కున మింగాను ఈ విధముగా ఆత్మారాముని భార్య యొక్క భక్తిని బాబా ప్రీతిపూర్వకముగా స్వీకరించాను నా భక్తులు నన్నెట్లు భావింతురు నేను వారిని ఆ విధముగానే అనుగ్రహింతును అను గీతావాక్యము నిరూపించాను బాబాకు సంతుష్టిగా భోజనము పెట్టుట ఎట్లు ఒకప్పుడు ఆత్మారాం తర్కట్ భార్య సిరిడిలో ఒక ఇంటి ఎందు దిగను మధ్యాహ్న భోజనము తయారయ్యను అందరికీ వంటించి ఆకలితోనున్న కుక్క ఒకటి వచ్చి మరుగుట ప్రారంభించాను వెంటనే తర్కట్ భార్య లేచి ఒక ముక్కను విసిరను ఆ కుక్క ఎంతో మక్కువతో ఆ ముక్కను తినను ఆనాడు సాయంకాలము ఆమె మసీదులకు పోగా బాబా ఆమెతో ఇట్ల తల్లీ తల్లి నీవు నాకు కడుపు నిండా గొంతు వరకు భోజనము పెట్టినావు నా జీవశక్తులు సుష్టి చెందినవి ఎల్లప్పుడూ ఇట్లనే చేయము ఇది నీకు సద్గతి కలుగు చేయును ఈ మసీదులో కూర్చుంటే నేను ఎన్నడూ అసత్యమాడను నాయందు ఇట్లే దయ ఉంచుము మొదట ఆకలితో ఉన్న జీవుకి భోజనము పెట్టిన పిమ్మట నీవు భుజింపు దీనిని జాగ్రత్తగా జ్ఞప్తి అందించుకును ఇదంత ఆమెకేమూ బోధపడలేదు కావున ఆమె ఇట్లు జవాబిచ్చాను బాబా నేను నీకెట్లు భోజనము పెట్టగలను నా భోజనము కొరకే ఇతరులపై ఆధారపడి ఉన్నాను నేను వారికి డబ్బిచ్చి భోజనము చేయిస్తున్నాను అందులకు బాబా ఇట్లు జవాబిచ్చాను నీవు ప్రేమపూర్వకముగా పెట్టిన ఆ రొట్టె ముక్కను తిని ఇప్పటికీ త్రేణుపులు తీసున్నాను నీ భోజనములకు ముందు ఏ కుక్కను నీవు చూచి రొట్టె పెట్టెవో అది నేను ఒకటి అట్లనే పిల్లులు పందులు ఈగలు ఆవులు మొదలుగా మొదలుగాగలవన్నీ నా అంశములే నేనే వాని ఆకారములో తిరుగుచున్నాను ఎవరైతే సకల జీవకోటిలో నన్ను చూడగలుగుదురో వారే నా ప్రియ భక్తులు కావున నేను వేరు తక్కిన జీవరాశి ఎంతయు వేరు అను ద్వంద్వభావమును భేదమును విడిచి నన్ను సేవింపు ఈ అమృతదులియమ్మగు మాటలు ఆమె ఎంతయో కదిలించినవి ఆమె నేత్రంలో అశ్రువులతో నిండెను గొంతు గద్గమయ్యను ఆమె ఆనందమునకు అంతు లేకుండెను నీతి జీవులన్నిటి ఎందు భగవంతుని దర్శింపుము అనున్నది ఈ అధ్యాయములో నేర్చుకునవలసిన నీతి ఉపనిషత్తులు భగవద్గీత భాగవతము మొదలుగునవి అన్నీ భగవంతుని ప్రతి జీవి ఎందు చూడమని ప్రబోధించుచున్నవి ఈ అధ్యాయము చివర చెప్పిన ఉదాహరణ వలన ఇతర అనేక భక్తుల అనుభవము వలన సాయిబాబా ఉపనిషత్తులలోని ప్రబోధములను తమ ఆచరణ రూపమును చూపి అనుభవపూర్వకముగా నిర్ధారణ చేసి ఉన్నారని స్పష్టమగును ఉపనిషితాది గ్రంథములలో ప్రతిపాదించబడిన తత్వమును అనుభవపూర్వకముగా ప్రబోధించిన సమర్థ సద్గురుడే శ్రీ సాయిబాబా సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు